Hello Cricket Fans, మనందరం ఎంతగా ఎదురు చూస్తున్న ఇండియా ఆస్ట్రేలియా సిరీస్ అయితే ఈ సండే నుండి స్టార్ట్ అవబోతుంది. After seven months Champions Trophy final తర్వాత విరాట్ అండ్ Rohit Sharma టీమిండియా జెర్సీలో కనబడబోతున్నారు. ఫ్యాన్స్ అందరూ అయితే వీళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈ సిరీస్కి క్రేజ్ కూడా వీళ్ళిద్దరి వల్లనే వచ్చింది. సో ఫ్యాన్స్ అందరు కూడా ఈ సిరీస్లో వీళ్ళు బాగా పెర్ఫామ్ చేయాలని కోరుకుంటున్నారు. సో దానికి తగ్గట్టే ఆ, ఆస్ట్రేలియాలో అడుగుపెట్టిన వెంటనే రోహిత్ అండ్ విరాట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు. అయితే వీళ్ళ మీద ప్రెషర్ అయితే చాలా ఉంది. ఈ మ్యా- ఈ సిరీస్లో అయితే వీళ్ళు కంపల్సరీ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ట్వంటీ ట్వంటీ సెవెన్ వరల్డ్ కప్లో ఆడాలంటే ఇక్కడ నుండి వీళ్ళకు ప్రతి మ్యాచ్ పరీక్ష లాంటిదే. ఆ టీమిండియాకి ఎన్నో గొప్ప విజయాలు అందించారు మనకు రోహిత్ అండ్ విరాట్. బట్ ఇక్కడ నుండి మాత్రం వాళ్ళకి ప్రతి మ్యాచ్ ఒక ఇంపార్టెంట్ మ్యాచ్ లాగానే, ఒక కొత్త ప్లేయర్ ఆడినట్టు ప్రతి మ్యాచ్ ఆడాల్సి వస్తుంది వాళ్ళకి. కోహ్లీ, రోహిత్ అయితే two thousand twenty seven World Cup ఆడాలని కోరుకుంటున్నారు. రీసెంట్గా గిల్ కూడా చెప్పాడు, రోహిత్ అండ్ కోహ్లీ ఉంటే మనకు కొంచెం బాగుంటుందని. సో వాళ్ళైతే ప్రతి మ్యాచ్ బాగా పెర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఈ సో సెలెక్టర్లు కూడా ఇంకా చాలా టైం ఉంది కాబట్టి సెలెక్టర్లు కూడా కొత్త ప్లేయర్ని అయితే ట్రై చేస్తారు. వీళ్ళ పెర్ఫార్మెన్స్ని అయితే ప్రతి మ్యాచ్ వీళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. సో వీళ్ళైతే చాలా జాగ్రత్తగా, అంటే వీళ్ళు వీళ్ళ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది ప్రతి మ్యాచ్లో. అంటే వీళ్ళు కేవలం వన్ డేస్ మాత్రమే ఆడుతున్నారు కాబట్టి ఈ వాళ్ళ ఫామ్ అయితే బాగానే ఉంటుంది. ఫామ్తో పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఫిట్నెస్ని కాపాడుకుంటే compulsory two thousand twenty seven World కప్లో ఆడతారు. ఫ్యాన్స్ అందరూ కూడా రోహిత్ and Kohli twenty twenty seven World Cup ఆడాలి, ఆ కప్ గెలిచి ఛాంపియన్స్ రిటైర్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఆస్ట్రేలియాలో కూడా రోహిత్ అండ్ కోహ్లీది రికార్డ్ బాగుంది. So hope they will give the best in this series. ఇక ఒకసారి సిరీస్ షెడ్యూల్ అండ్ స్క్వాడ్ చూద్దాం. సిరీస్ విషయానికి వస్తే షెడ్యూల్ మనకు ఆల్రెడీ తెలుసు. First one day October ninth Sunday నాడు మార్నింగ్ నైన్ ఇండియన్ టైం ప్రకారం మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతుంది. సో మ్యాచెస్ అన్ని కూడా మనకు స్టార్ స్పోర్ట్స్ అండ్ హాట్ స్టార్లో వస్తాయి. ఇక స్క్వాడ్ చూస్తే Team India Squad ఆల్రెడీ మనకు తెలుసు. సో ఆస్ట్రేలియా స్క్వాడ్లో అయితే చిన్న చేంజ్ అయింది. ఆ, వాళ్ళ మెయిన్ ఆల్రౌండర్ క్యామరన్ గ్రీన్కి చిన్న ఇంజూర్ అయ్యి అతని ప్లేస్లో Marnus Labuschagne తీసుకున్నారు. ఆస్ట్రేలియా కూడా twenty twenty seven World Cup కోసం ప్రిపేర్ అవుతున్నట్టుంది. ఆ, వాళ్ళ స్క్వాడ్ చూస్తే చాలా మంది కొత్త ప్లేయర్స్, యంగ్ ప్లేయర్స్ ఉన్నారు. ఆ, మన టీంతో పోలిస్తే వాళ్ళ టీం అయితే అంత స్ట్రాంగ్గా లేదు. కానీ ఆ బ్యాటింగ్లో Mitchell Marsh and Travis Head main players. And బౌలింగ్లో వచ్చేసి మనకు తెలుసు కదా, Hazlewood and Mitchell Starc and Adam Zampa వాళ్ళు మెయిన్. మిగిలిన ప్లేయర్స్ కూడా బాగానే ఆడుతున్నారు. వాళ్ళ రికార్డు అంటే రీసెంట్ పెర్ఫార్మెన్స్ చూస్తే కొంచెం బాగానే ఉంది. ఆ, ముఖ్యంగా మ్యాట్ షార్ట్ అండ్ జోష్ ఇంగ్లిస్ వీళ్ళిద్దరు కూడా కొంచెం బాగా ఆడతారు. సో వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి మనం. సో Team India Squad చూస్తే మన అందరికీ తెలుసు. సో మన బ్యాటింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ బౌలింగ్ కొంచెం వీక్ ఉంది, అంటే ఎక్స్పీరియన్స్ లేదు. బాల్ బౌలింగ్ బాగానే చేస్తారు కానీ ఎక్స్పీరియన్స్ లేదు. సో ఈ సిరీస్లో అయితే మనం ఐదుగురు బ్యాట్స్మెన్స్, నలుగురు బౌలర్లు, ఇద్దరు ఆల్రౌండర్లతో ఫైనల్ ఎలెవెన్ ఉండొచ్చు అనుకుంటున్నా. ఆ బ్యాట్ బ్యాటింగ్లో వచ్చేసి మనకు తెలుసు ఓపెనర్గా శుభ్మన్ గిల్, Rohit Sharma ఉంటారు. ఫస్ట్ డౌన్లో రో విరాట్ కోహ్లీ, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, ఆ తర్వాత కేఎల్ రాహుల్ వస్తారు. సో ఆల్రౌండర్ కోటాలో అక్షర్ పటేల్ వస్తారు ఒక స్పిన్ ఆల్రౌండర్ కింద. సో ఫాస్ట్ బౌలింగ్ ఆల్ ఆల్రౌండర్లో మనకు హార్దిక్ పాండ్యా లేడు కాబట్టి నితీష్ కుమార్ రెడ్డిని తీసుకోవచ్చు. ఎందుకంటే ఆస్ట్రేలియా పిచ్చెస్ కొంచెం ఫాస్ట్ బౌలింగ్ ఉంటాయి కాబట్టి నితీష్ కుమార్ రెడ్డి తీసుకోవచ్చు. సో బౌలింగ్లో అయితే ఆ, అర్షదీప్ సింగ్ ఉంటాడు, ఆ, మహమ్మద్ సిరాజ్ కూడా ఉండొచ్చు. సో హర్షిత్ రా- హర్షిత్ రాణా కూడా పక్- పక్కా ఉంటాడు, మీకు తెలుసు హర్షిత్ రాణా ఉంటాడు. ఆ, సో స్పిన్ వచ్చేసి కుల్దీప్ యాదవ్ని ఆడించవచ్చు, ఆ, ఆ, ఎందుకంటే తన రీసెంట్ రికార్డ్ బాగుంది కాబట్టి తను ఆడించవచ్చు.
ఫ్యూచర్ కోసం అయితే ప్రసిద్ధ్ కృష్ణ అండ్ ధ్రువ్ జురెల్ని కూడా ఆడించవచ్చు. సో బాలర్లు బాగా పెర్ఫామ్ చేస్తే ఈ సిరీస్ అయితే మనది. అయితే ఈ సిరీస్ స్టార్ట్ కాక ముందుకే, ఒక్క బాల్ కూడా పడక ముందుకే ఆస్ట్రేలియా వాళ్ళు అయితే స్లెడ్జింగ్ స్టార్ట్ చేశారు. అయితే ఈ ఈ సిరీస్ని టెలికాస్ట్ చేస్తున్న ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్ట్ ఛానల్ కాయ్ స్పోర్ట్స్ ఒక వీడియో రిలీజ్ చేసింది. అందులో అయితే ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ మన ఇండియన్ ప్లేయర్స్ని కొంచెం ఎగతాళి చేసుకుంటూ ఒక వీడియో అయితే చేశారు. మనకు రీసెంట్గా India Pakistan shake hand issue జరిగింది కదా, సో దాని గురించి మాట్లాడుకుంటూ మన ఇండియన్ ప్లేయర్స్కి నార్మల్ హ్యాండ్ షేక్ ఇస్తే నడవదు, మనం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వాళ్ళకు హ్యాండ్ షేక్ ఇద్దామన్నట్టు ఒక ఎగతాళిగా ఒక వీడియో చేశారు, స్లెడ్జింగ్ స్టార్ట్ చేశారు. అయితే ఫ్యాన్స్ నుంచి కొంచెం నెగిటివ్ అవుతూ నెగిటివ్ వస్తే సో కాయా స్పోర్ట్స్ అయితే ఆ వీడియోని అయితే డిలీట్ చేసింది. సో మనకు ఆస్ట్రేలియా గురించి తెలిసిందే కదా, వాళ్ళు ఎప్పుడు మన గురించి స్లెడ్జింగ్ చేసినా మనదే టాప్ అవుతుంది. సో ఈ సిరీస్లో కూడా మనం అదే జరగాలని ఆశిద్దాం. సో ఇప్పుడు ఉమెన్స్ వరల్డ్ కప్ విషయానికి వద్దాం. సో మా ఉమెన్స్ వరల్డ్ కప్లో అయితే ఆస్ట్రేలియా అయితే సెమీఫైనల్కి క్వాలిఫై అయిపోయింది. సో టీమిండియా పొజిషన్ అయితే ఏం బాగాలేదు. సో ఆడిన ఫోర్ మ్యాచెస్లో టూ విన్స్ అండ్ టూ లాసెస్తో పాయింట్స్ టేబుల్లో ఫోర్త్ పొజిషన్లో ఉంది. సో మీ నెక్స్ట్ మ్యాచెస్ వచ్చేసి మనకు న్యూజిలాండ్, ఇంగ్లాండ్ అండ్ బంగ్లాదేశ్తో ఉన్నాయి. సో ఆ మ్యాచ్లో అయితే మనం కంపల్సరీ గెలవాలి. ఆ మ్యాచ్ గెలిస్తేనే మనం సెమీస్కి క్వాలిఫై అవుతాం. అందులో ఏ ఒక్క మ్యాచ్ ఓడిపోయినా కూడా మనం వేరే టీం వేరే టీం మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో మన టీం పెర్ఫార్మెన్స్ అయితే అసలు బాగాలేదు. ముఖ్యంగా టాప్ ఆర్డర్లో స్మృతి మంధాన ఫామ్ అయితే కన్సిస్టెంట్గా లేదు. తను ఫస్ట్ త్రీ మ్యాచెస్ అయితే పెద్దగా ఏం ఆడలేదు. ఆస్ట్రేలియా మ్యాచ్లో కొంచెం బాగా ఆడింది కానీ ఫామ్ అయితే కన్సిస్టెంట్గా లేదు. మిడిల్ ఆర్డర్కి వస్తే హర్మన్ ప్రీత్ కౌర్ అండ్ జెమిమా రోడ్రిగ్స్ అయితే వాళ్ళ ఇప్పటివరకు వాళ్ళ బెస్ట్ పెర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. ఓన్లీ లోయర్ ఆర్డర్లో రిచా ఘోష్ ఒక్కరే తను తను బాగా ఆడుతుంది. తను లాస్ట్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో అయితే ఎక్స్ట్రాడినరీ ఇన్నింగ్స్ ఆడింది. అసలు ఆ match South Africa match and Australia match రెండు మ్యాచ్ మనం గెలవాల్సింది. కానీ లాస్ట్ మినిట్లో కొన్ని చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల మనం ఆ మ్యాచ్ ఓడిపోయాం. సో నెక్స్ట్ త్రీ మ్యాచెస్ అయితే కంపల్సరీ గెలవాలి. సో ఆ మ్యాచ్ గెలిస్తే మనం సెమీస్ సెమీస్కి వెళ్తాం. సో మన batting and top order and middle order compulsory improve చేసుకోవాలి. బౌలింగ్ అండ్ ఫీల్డింగ్ కూడా కొంచెం బాగాలేదు, అవి కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈవెన్ మన సెమీస్కి వెళ్ళినా కూడా ఈ పెర్ఫార్మెన్స్తో అయితే మనం ఫైనల్లో కప్పు కొట్టడానికి చాలా కష్టం. సో ఉమెన్స్ టీమ్ అయితే ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకుంటుంది అనుకుంటున్నాను. Hope for the best, all the best for Team India. Yeah next world cricket update చూద్దాం. So twenty twenty six T twenty World Cup teams అయితే కన్ఫర్మ్ అయిపోయాయి. So total twenty teams confirm అయిపోయాయి. సో మనకు తెలుసు రెగ్యులర్ టీమ్స్ ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక కానీ మనకు రెగ్యులర్ తెలుసు. సో సో సమ్ అసోసియేట్ టీమ్స్ అయితే క్వాలిఫై అయిపోయాయి. సో ఏషియా నుంచి చూస్తే నేపాల్, ఒమన్ అండ్ యూఏఈ క్వాలిఫై అయిపోయాయి. సో ఆఫ్రికా నుండి చూస్తే నమీబియా అండ్ జింబాబ్వే, యూరోప్ నుండి చూస్తే Netherlands and Italy. Italy first time World Cup ఆడబోతుంది. And America నుండి చూస్తే Canada. So total twenty teams అయితే వరల్డ్ కప్కి twenty twenty six T twenty World Cup అయితే క్వాలిఫై అయిపోయాయి. సో సేమ్ ఫార్మాట్ అయితే లాస్ట్ ఇయర్ లాగానే ఉంటుంది. సో మనం దీని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో క్రికెట్లో అయితే ఒక న్యూ ఫార్మాట్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు, TestT20 అంట. అంటే టెస్ట్లో ఎలాగైతే ఫోర్ ఇన్నింగ్స్ ఉంటాయో ఈ టీ ట్వంటీ మ్యాచ్లో కూడా ఫోర్ ఇన్నింగ్స్ ఉంటాయి. Total eighty overs match.
ఈచ్ టీమ్ టూ ఇన్నింగ్స్ ఆడుతుంది, ట్వంటీ ఓవర్స్ ట్వంటీ ఓవర్స్ లాగా. అలాగా ఒక team first innings twenty overs, ఆ నెక్స్ట్ టీం మళ్ళీ ట్వంటీ ఓవర్స్, ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఫస్ట్ టీం వచ్చేసి మళ్ళీ ట్వంటీ ఓవర్స్, ఆ తర్వాత next team same test format లాగానే, కానీ ఈచ్ ఇన్నింగ్స్ ట్వంటీ ఓవర్స్ ఉంటుంది. టోటల్ ఎయిటీ ఓవర్స్ ఆడతారంట. ఇది ఒక కొత్త ఫార్మాట్. అదే ఇంకా దీనికి ఐసీసీ అయితే ఏమి అఫీషియల్గా అయితే ఏమి అనౌన్స్ చేయలేదు, కానీ లీగ్స్ ఒక కొత్త ఒక కొత్త టీ ట్వంటీ లీగ్ లాగా స్టార్ట్ చేస్తున్నారు నెక్స్ట్ ఇయర్ జనవరిలో. సో చూద్దాం ఈ టీం ఇది ఎలా ఉండబోతుందో. సో ఈ లీగ్ గురించి మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.